మళ్ళీ నిన్నటి రాత్రి తెలుగుదేశం కేంద్ర కార్యాలయంలో మీడియా కోఆర్డినేటర్ దారపనేని నరేంద్రని 41A notice ఇవ్వకుండా, అసలు కేసు లేదు. ఎప్పుడైతే సీనియర్ జర్నలిస్ట్ కన్నబాబుని అరెస్ట్ చేసిన సేమ్ సబ్జెక్ట్లో 41A notice ఇవ్వకుండా ఎందుకు అరెస్ట్ చేశారని కోర్టు చివాట్లు పెట్టింది. దాన్ని ఫార్వర్డ్ చేసినందుకు నరేంద్రని అర్ధరాత్రిపై అరెస్ట్ చేయటం ఏంటో మాకు అర్థం కావటం లే. దీన్ని బట్టి చూస్తే రాష్ట్రంలో ప్రజల్లో వ్యతిరేకత సోషల్ మీడియాలో అద్దం పడుతుంది. ఆ సోషల్ మీడియాలో మీ మీద వచ్చే వ్యతిరేకతని దాన్ని కంట్రోల్ చేసేదానికి నువ్వు కక్ష సాధింపు చర్యలు చేపడతా ఉండవు. ఇది సిఐడి కూడా కరెక్ట్ కాదు. అల్టిమేట్గా జగన్మోహన్ రెడ్డి కోర్టులో రెస్పాండెంట్ కాడు, సిఐడి అధికారులు రెస్పాండెంట్స్ అవుతారు, మీరే బాధితులు అవుతారు. నేనేమంటానంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి చూస్తే ఆయనకి గన అధికారం ఇస్తే ఇక్కడ రాజ్యాంగంలో ఒక భాగమైన న్యాయ వ్యవస్థను ఆంధ్రప్రదేశ్ వరకు రద్దు చేసేదానికి కూడా ఆయన వెనకాడడు. అట్లుంది పరిస్థితి. నీకు చట్టాలంటే లెక్కల, మీకు కోర్టులంటే లెక్కల, కోర్టు తీర్పులంటే లెక్కల, ప్రజలంటే అంతకంటే విలువలే. ఇది మీ తీవ్రమైన పరిణామాలకు దారితీస్తుంది, అనుభవించక తప్పదు.